శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రంలో గొప్ప విషయం ఏంటంటే తులసికోటండి. ఈ తులసి అష్ట ఐశ్వర్యాలను సిద్ధికి ఇస్తుంది. విష్ణుప్రియ తులసి మాలను తయారు చేసి విష్ణుమూర్తికి గనక అలంకరించినట్లయితే ఆ విష్ణుమూర్తి మనకి సకల సంపదలని కూడా ప్రసాదిస్తారండి. ఏ ఇంటిలో ఇల్లాలైతే ప్రతి నిత్యము కూడా తులసి కోట వద్ద విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి ముగ్గు, శంకు చక్రాల ముగ్గండి. ఈ శంకు చక్రాల ముగ్గు వేసి ప్రమిదలో దీపారాధన చేస్తూ ఉంటుందో ప్రతినిత్యము కూడా ఆ ఇంటి ఇల్లాలికి సౌభాగ్య సిద్ధి అనేది కలుగుతుంది. తులసి కోటకి మనం నీళ్లు పోస్తే ఏ ఇంటి యజమాని అయితే 3 ప్రదక్షిణాలు ఆచరిస్తారో ఆ ఇంటి యజమానికి లక్ష్మీ కటాక్ష సిద్ధి, ఆరోగ్య సిద్ధి కలిగింపచేస్తుందండి తులసిమాత. వారానికి ఒక్కసారైనా సరే శుక్రవారం నాడు కొద్దిగా పాలు నీళ్లు కలిపి తులసి కోటలో ఒక చుక్క గనుక మనం వేసినట్లయితే ఆ ఇంట లక్ష్మీదేవి కళకళలాడుతూ స్థిరత్వాన్ని ఏర్పరుచుకుంటూ ఉంటుంది సుమా అని ప్రతి విషయము అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు తులసి వనాన్ని పెంచుకోవచ్చండి. ఇంటిలో ఖాళీ స్థలంలో ఉంటే గనక, లేదా మనం కుండీల్లో అయినా సరే 4-5 తులసి మొక్కలు పెంచుకోవచ్చు. ఒక తులసి మొక్క ఏమో పూజకి, మీరు రోజు పూజ చేసుకోవడానికండి. ఆ పూజ చేసేటువంటి తులసి మొక్కను నుంచి మాత్రం ఆకులను కోయకూడదు. ఇంకొకటి పూజ చేయింది దాని నుంచి మనం తులసి ఆకులు తీసుకుని దళాలను, తులసి దళాలను యూజ్ చేసుకుని మనం మాల కట్టి స్వామివారి సేవకు యూజ్ చేసుకోవచ్చండి. మిగిలిన కుండి అది మనం పూజ చేసేవి మాత్రం కోయకూడదండి. అలాగే తులసి ఆకులు, తులసి దళాలను కోసే ముందు నమస్కారం చేసుకుని మనం తీసుకోవచ్చు. తులసి పడమరలో కానీ, ఆగ్నేయంలో కానీ, నైరుతిలో కానీ మనం మన దొడ్డి వాకిలికి ఎదురుగా ఉంచుకోవచ్చండి. ఉత్తరం వైపు సింహద్వారంకి ఎదురుగా మాత్రం ఉండకూడదు. దక్షిణ సింహద్వారానికి ఎదురుగా అయితే ఉండవచ్చు. ఉత్తరం వైపు నుంచి లోపలికి వెళ్ళేటువంటి వారికి నైరుతిలో కూడా తులసి మొక్క పెంచుకోవచ్చండి. గోడకి ఆనించుకోకూడదు. తూర్పు వైపున గోడకి ఆనించుకోకుండా ఈ పడమర వైపుగా తులసి కోటను ఉంచుకోవడం శ్రేయోదాయకమండి. ప్రతి వారు కూడా గృహంలో దీపారాధన అనేది చేస్తూ ఉండాలి. ఆ దీపారాధన చేసిన తర్వాత సాయం సంధ్యా సమయంలో కూడా మనం దీపారాధన చేసేటువంటి విధి విధానాన్ని అలవాటు చేసుకోవాలండి. అలా కుదరదు అని చెప్పి అనుకునేటువంటి వారు 6 అయిన తర్వాత లైట్స్ అన్నీ కూడా వేసేయాలండి. ఏ ఒక్కటి లైట్ కూడా వేయకోకుండా ఉండకూడదండి. ప్రతి ఒక్క లైట్ కూడా వేయాలి. అలా సాయం సంధ్యా సమయంలో లైట్ వేసి అక్కర్లేని లైట్స్ని ఒక 10 నిమిషాల తర్వాత తీసేయచ్చండి. ఈ విధంగా ప్రతినిత్యము అలాగే చేయాల్సి ఉంటుందండి. లైట్స్ అన్నీ ఆన్ చేయాలి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది కానీ జ్యేష్ఠాదేవి అనేది ప్రవేశించదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అందుకే ఆ అమావాస్య పూట దీపావళి నాడు మనం ఇల్లంతా కూడా దీపారాధన చేసుకుని టపాకాయలు కాల్చుకోవడం వెనుకున్నటువంటి అంతరార్థం ఇదేనండి. ఇంటి నిండా మనం దీపాలు వెలిగించుకుంటాం. జ్యేష్ఠాదేవి వెళ్ళడానికి చాటతో 12 గంటలప్పుడు ఇంటిలో సౌండ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారండి. అది అలా చేస్తే జ్యేష్ఠాదేవి మన ఇంట్లోనికి రాదండి. ఇంతటి విశేషమైనటువంటి ప్రభావం మనం ఆచరించేటువంటి సాంప్రదాయ లక్షణాలలో దాగినటువంటి పరమార్థం అండి. అలానే గోసేవ చేయటం అనేది మనం అసలు ఎప్పుడూ మర్చిపోకూడదండి. ఇంటి దగ్గరికి గోవు వస్తే అరటి పండుని కానీ, పచ్చగడ్డిని కానీ, తవుడును కానీ ఏ ఒక్కటి పెట్టి గోమాత సేవ చేయడం అనేది ఇంటి ఇల్లాలి బాధ్యత అండి. ఇంటి ఇల్లాలికి ఐశ్వర్యాన్ని ఇస్తుందండి గోవు. గోవు వృక్ష భాగంలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి అక్కడ పసుపుతో ఆ పృష్ఠభాగం వద్ద అలంకరించి ఆ కుంకుమ బొట్లను కనుక వరుసనే పెట్టినట్లయితే మీ ఇంటిలోనికి లక్ష్మీ ఆగమనం సిద్ధిస్తుందని చెప్పి చెప్పవచ్చండి. అలాగే ఇంటి ముందుకి వచ్చినటువంటి పేదవారు ఉంటారు కదండి, మాతా అన్నపూర్ణేశ్వరి అమ్మా అని అనగానే మీరు ఎన్ని పనులున్నప్పటికీ కూడా ఇంటిలో ఉన్నటువంటి ఆహారాన్ని వారికి మాతా అన్నపూర్ణేశ్వరి అని అర్థించినటువంటి వారికి కనుక మనం దానం చేసినట్లయితే సర్వవిధ సంపత్తులు మీకు ఆ నీరజాక్షులు ఆ విష్ణుమూర్తి మనకి ఇస్తారండి. ఆ లక్ష్మీదేవి మనకి అనుగ్రహిస్తుందని చెప్పవచ్చు. మరి ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే మనకి విశేష ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఆవులు కొన్ని ఇళ్ళలో మాత్రమే వస్తూ ఉంటాయి. అలా అవకాశం లేని వాళ్ళు ఏంటంటే గుళ్ళల్లో మనకి ప్రత్యేకంగా గోవుల్ని పెంచుతూ ఉంటారు. అక్కడ మన ఆహారం పెట్టడానికి గ్రాసాన్ని ఇస్తారండి. ఆ విధంగా చేసినా కూడా మనకి మంచి ఫలితం అనేది కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.